అందరికీ జై శ్రీరామ్. కొంతమంది అమ్మాయిలైతే చాలా అంటే చాలా దారుణానికైతే దిగజారుతున్నారు. అసలు ఈ కొ- అంటే ఒకప్పట్లో అబ్బాయిలను చూస్తే భయపడే ఆహ్, భయపడేవాళ్ళు. కానీ ఇప్పుడు అమ్మాయిలను చూస్తే భయపడుతున్నారు. అసలు అబ్బాయిలు పెళ్లి చేసుకోవాలన్నా కూడా భయపడుతున్నారు. అట్లాంటి సిట్యుయేషన్ అయిపోయిందనమాట. అంటే ఈరోజు మ్యాటర్ ఏంటంటే ఒక ఇద్దరు అమ్మాయిలు ఏం జరిగిందంటే ఇప్పుడు మనం ఎవరమైనా సరే ఎవరినన్నా మనం ఎక్కువ నమ్ముతున్నామంటే అది ఫ్యామిలీ వాళ్ళని. ఫ్యామిలీ వాళ్ళ తర్వాత ఎవరినన్నా నమ్ముతున్నామంటే ఫ్రెండ్స్‌ని. ఇంకా పచ్చిగా చెప్పాలంటే మనము ఫ్యామిలీతో కూడా కొన్ని విషయాలు పంచుకోలేం. ఫ్యామిలీతో కొన్ని విషయాలు చెప్పుకోలేం. అయినా సరే ఫ్రెండ్స్‌తో ఏ టు జెడ్ చెప్పుకోగలుగుతాం. ఏం దాచకాలు ఉండవు, మోమాటం ఉండదు, ఏం లేకుండా ఓపెన్‌గా అన్నీ చెప్పేస్తామనమాట. అలాగే ఇప్పుడు ఇద్దరు ఫ్రెండ్స్, అది అమ్మాయిలే, ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ అనమాట. ఒక అమ్మాయి ఏమో చాలా మిడిల్ క్లాసు. అలాగే ఇంకొక అమ్మాయి ఏమో కొంచెం క్యాష్ ఉన్నవాళ్ళు, బాగా డబ్బులు ఉన్న వాళ్ళే వాళ్ళు. అయినా కూడా ఈ ఎవరైతే డబ్బులు అంటే డబ్బులున్న అమ్మాయి ఉందో, మిడిల్ క్లాస్ కదా! ఆమెతో నేను ఫ్రెండ్షిప్ ఎందుకు చేయాలి అన్నట్టు కాకుండా ఆ అమ్మాయితో బాగా ఫ్రెండ్షిప్ చేసింది. ఆ అమ్మాయి కూడా ఈ అమ్మాయితో బాగా ఉన్నది. ఎట్లా అంటే చాలా క్లోజ్‌గా చాలా మంచిగా ఉన్నది. వాళ్ళిద్దరు బాగా అంటే క- ఫస్టు మెల్లమెల్లగా కాస్త కాస్త మాట్లాడుకోవడం, వాళ్ళ మాటలు కడల్- కలవడం వల్ల వాళ్ళు బెస్ట్ ఫ్రెండ్స్ అయిపోయారనమాట. చాలా అంటే చాలా ఓపెన్‌గా ఏవున్నా ఓపెన్‌గా మాట్లాడంత బెస్ట్ ఫ్రెండ్స్ అయిపోయారు. ఇంక అప్పుడప్పుడు ఈ అమ్మాయి ఆ అమ్మాయి ఇంటికెళ్ళడం, ఆ అమ్మాయి ఈ అమ్మాయి ఇంటికి రావడం ఇలా అయితే అన్నీ జరిగేవన్నమాట. అట్లా ఇద్దరు చాలా అంటే చాలా క్లోజ్ అయి- అయినారనమాట. అయితే ఆహ్, డబ్బున్న అమ్మాయికి హ్మ్. ఎట్లా అంటే, అంటే డబ్బుందంటే మరీ రిచ్ అని కాదు. వాళ్ళకు పర్లేదనమాట. కాస్తో కోస్తో కొంచెం ఎక్కువనే ఉందనమాట. ఈ అమ్మాయితో పోలిస్తే. ఈ అమ్మాయి ఏందంటే చాలా అంటే చాలా మిడిల్ క్లాసు. వాళ్ళు చేసుకుంటే కానీ ఎళ్ళని పరిస్థితనమాట. అయితే ఈ అమ్మాయికి అంటే ఎవరైతే డబ్బు లేని అమ్మాయి ఉందో మిడిల్ క్లాస్ అమ్మాయి. ఆ అమ్మాయికి ఏ అవసరం వచ్చినా, ఎప్పుడు డబ్బు కావాలన్నా ఈ అమ్మాయి ఇచ్చేది. కానీ మళ్ళా తిరిగి ఎప్పుడు తీసుకునేది కాదు. ఎందుకంటే వీళ్ళతో కాస్తో కోస్తో ఉన్నాయి. వాళ్ళ అవసరాన్ని బట్టి, వాళ్ళ సిట్యుయేషన్ బట్టి మళ్ళా రిటర్న్ అడిగేది కాదు. అందుకని అంతటితో ఆ అమ్మాయి తృప్తి పడాలి. అంతటితోటి ఆనందపడాలి. చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవ్వాలి. ఎందుకంటే ఇలాంటి ఫ్రెండ్ దొరకడం చాలా అదృష్టము అని. ఎందుకంటే ఈ రోజులలో మనకు ఆహ్, ఇంతో అంతో ఇస్తే దానికి మిత్తి తీసుకుంటారు. అంటే ఆ వడ్డీతో సహా తీసుకునే వాళ్ళున్నారు. అయినా కూడా ఆ అమ్మాయి డబ్బులిచ్చి తీసుకోవట్లే అంటే చాలా అంటే చాలా గ్రేటు. ఎందుకంటే వాళ్ళ సిట్యుయేషన్ అర్థం చేసుకుంది. ఆమె ఫ్రెండులా కాకుండా ఒక ఫ్యామిలీ మెంబర్‌లా చూస్తుంది కాబట్టి ఎప్పుడు మళ్ళా రిటర్న్ అడిగేది కాదు. వాళ్ళ మధ్యలో ఎలాంటి అంటే నువ్వున్నా లే నా నా దగ్గర లేదు, నీ దగ్గర ఉంది అనే ఫీలింగ్ కూడా ఎప్పుడూ వచ్చేది కాదు. అంత బాగుండేది. అప్పుడప్పుడు ఈ అమ్మాయి వాళ్ళ ఇంటికొచ్చేదనమాట. ఈ అమ్మాయి వాళ్ళ ఇల్లు చాలా పెద్దగా ఉండడం, విశాలంగా, చాలా నీట్‌గా, మంచిగా ఉండడం. ఆ అమ్మాయి వాళ్ళ ఇల్లు అంటే ఒక రెండు రూమ్స్ అట్లా ఆహ్, ఉండేది. ఇంకా మీరే అంటే మామూలుగా మనకు తెలుస్తది కదా! డబ్బున్నోళ్ళతో పోలిస్తే డబ్బు లేనోళ్ళ వాళ్ళ ఇల్లు ఎలా ఉంటదో అని. ఆహ్, వాళ్ళు సొంతం ఇళ్ళల్లో ఉంటాం ఉంటారు. ఈళ్ళు రెంట్ కట్టుకొని ఉంటారు కాబట్టి రెంట్‌లిల్లు తక్కువలో ఎంత తక్కువ కావాలంటే అంత తక్కువలో ఉంటారు. <clears throat> అయితే ఏం జరిగిందంటే, నిజంగా ఆ అమ్మాయి వాళ్ళ ఇంటికెళ్ళి వాళ్ళ అన్నీ చూసేది కాబట్టి, వాళ్ళ సిట్యుయేషన్ ఏంటి? వాళ్ళ ఏంటి? వాళ్ళ దగ్గర ఎంతుంది? అన్నీ తెలుసుకొని, అన్నీ తెలిసినంక అంటే అంత ఓపెన్‌గా ఆ అమ్మాయి నీతో చెప్పిందంటే, నిన్నెంతగానో నమ్మితేనే చెప్తుంది. అది నువ్వు అలుసుగా తీసుకుంది. ఈ అమ్మాయి చాలా అంటే చాలా అలుసుగా తీసుకుంది. ఆ మ్యాటర్ ఏంటంటే ఈ అ అంటే ఆహ్, హ్మ్. ఎవరైతే <clears throat> డబ్బున్న అమ్మాయి, ఆ అమ్మాయి దగ్గర ఆహ్, అంటే ఆ అమ్మాయి సారీ ఆ అమ్మాయికి డ్యాడీ ఉన్నాడు. కానీ మమ్మీ లేదనమాట. ఇక్కడ నేను పేర్లు ఎందుకు చెప్పట్లే అంటే, పేర్లు ఎందుకు అనేసి చెప్పట్లేదు. అందుకని డబ్బున్న అమ్మాయి, డబ్బు లేని అమ్మాయి అంటున్నాను. అయితే ఈ అమ్మాయికి డ్యాడీ ఉన్నాడు కానీ మమ్మీ లేదు. కానీ డ్యాడీ చాలా మంచివాడు. ఆహ్, ఆంటీ చనిపోయినంక గూడా పెళ్లి చేసుకోకుండా ఈ అమ్మాయినే ఈ అమ్మాయే ప్రపంచం అన్నట్టు ఈ అమ్మాయిని మంచిగా చదివించుకుంటూ, మంచిగా చూసుకుంటూ ఈ అంటే ఆహ్, వాళ్ళు పని చేసుకుంటూ వీళ్ళు ఈ అమ్మాయి గురించి ఆలోచిస్తూ అంకుల్ అయితే పెళ్లి చేసుకోలేదు. అదే అలుసుగా తీసుకొని ఒకరోజు అంకుల్ అంటే ఈ అమ్మాయి లేని టైంలో అంటే ఫ్రెండ్ లేని టైంలో వాళ్ళ ఇంటికొచ్చింది. అంకుల్ ఇంట్లో ఉన్నారు. అదే అలుసుగా తీసుకొని ఆ అంకుల్‌తో మిస్‌బిహేవ్ చేసింది. ఎవరు? ఈ అమ్మాయి. కూతురు వయసు ఆహ్, సారీ తండ్రి వయసు అంకుల్‌ది. అయినా గూడా డబ్బు కోసము ఎంక ముందు ఆలోచించకుండా పనికి మాలింది ఆ! అంకుల్ దగ్గర మిస్‌బిహేవ్ చేసిందనమాట. ఆ అంకుల్ అప్పుడే తిట్టిండు. "అసలు ఏం చేస్తున్నావమ్మా? నువ్వు చాలా మంచిదానివి అనుకున్నా. ఇలా చేయడం తప్పు కదా!" అనంటే, లేదు అంకుల్ హ్మ్. నాకు మీరంటే ఇష్టము అది ఇది అని ఓవర్ యాక్షన్ చేసింది. ఎందుకంటే అంకుల్‌తో ఏమన్నా మిస్ అంకుల్ ఏమన్నా మిస్టేక్ చేసినా, ఏమన్నా చేసినా ఇ ఇది దీనికి కావాల్సింది డబ్బులు. అందుకని డబ్బులు గుంజాలి అనేసి.
డబ్బులు గుంజాలి అని చెప్పేసి ఆ అంకుల్‌తో అయితే మిస్‌బిహేవ్ చేసింది. దీని మైండ్‌లో అంతా ఒక్కటే ఉంది. ఎప్పుడైతే వాళ్ళ ఆస్తి వాళ్ళంతా చూసినంక ఎలాగైనా నేను తీసుకోవాలి, ఎలాగైనా కొంచెమన్నా నేను రాబట్టాలి అనే థాట్‌లోనే ఉంది. ఇది ఫ్రెండ్‌షిప్‌కి వాల్యూ ఇయ్యలే. ఆ మనిషికి వాల్యూ ఇయ్యలే. ఎందుకంటే ఆ అమ్మాయి ఎంత నమ్మితే ఈ అమ్మాయి అవసరాలకు డబ్బులిస్తుంది. రిటర్న్ అడగని కూడా అడగలేదు. ఇదంతా పట్టించుకోకుండా విశ్వాసం లేని దానిలాగా ఆహ్, వాళ్ళపైనే ఒక నింద ఏసి వాళ్ళతో డబ్బులు గుంజాలని చూసింది. అయితే ఆ అంకులు డ్రింక్ చేసి పండుకునే టైంలో ఆ అంకుల్ రూమ్‌లోకెళ్ళి ఫోటోలు తీసుకొని, ఆ ఫోటోలు వాళ్ళ అమ్మాయికి చూపిస్తాను. నువ్వు ఇలా చేసావు నన్ను తాగేసి, హ్మ్, తాగిన మత్తులో అని చెప్పేసి ఆ అంకుల్ దగ్గర అయితే ఆ! అప్పుడప్పుడు, అప్పుడప్పుడు లక్షల్లో గుంజుతుంది డబ్బులు. మళ్ళా అవసరానికి లక్షల్లో గుంజుతుంది. ఇంత దారుణమా? ఆ అంకులు ఎందుకంటే వాళ్ళ అమ్మాయే ప్రపంచం అని బతుకుతున్నాడు. ఇంకా ఆ అమ్మాయికి నిజంగా మా అమ్మాయి నమ్మకపో అంటే ఇవి చూసి అబద్ధం అనుకోకుండా నిజం అని నమ్మిందనుకో, నా అమ్మాయి దూరం అవుతుందేమో, నా మీద బ్యాడ్ అంటే బ్యాడ్ ఒపీనియన్ వస్తదేమో, బ్యాడ్‌గా ఆలోచిస్తదేమో, అందుకనేసి ఆ అంకుల్ ఏమాత్రం ఆలోచించకుండా ఆ అమ్మాయి ఎప్పుడు అడిగితే ఎంత అడిగితే అంత, ఎంత అడిగితే అంత ఇచ్చేస్తున్నాడు. లక్షల్లో గుంజుతుంది అవసరానికి. ఎందుకంటే అంకుల్ దగ్గర ఉన్నాయి. ఆ అంకుల్ మంచి జాబ్ చేస్తున్నాడు. ఆ అంకుల్ దగ్గర పైసలొస్తాయి కాబట్టి అంకుల్‌తో అయితే మంచిగా లాగుతుంది. ఆ అంకుల్ కూడా భయపడి ఇస్తా ఉన్నాడు. ఇలాంటి చెత్త ముండల్ని అస్సలు నమ్మకూడదు. ఫ్రెండ్‌షిప్ అన్నప్పుడు ఫ్రెండ్స్ అంటే వాళ్ళతో ఒకలాగా, వాళ్ళతో ఒకలా ఉంటున్నారు. లోపలంతా విషం నింపుకొని ఉంటున్నారు. ఈ రోజులల్లా తొంభై శాతం ఇలాగే ఉన్నారు. ఫ్రెండ్‌షిప్ కాదు దేనికి అసలు రెస్పెక్ట్ అనేది ఏది లేదు. ఎవ్వరిని మనం గుడ్డిగా నమ్మొద్దు అసలు. ఇలా అంటే ఇలాంటి సిట్యుయేషను ఎవరికన్నా వస్తే ముందుగానే జాగ్రత్త పడండి. డబ్బుకు ఈజీ మనీకి అలవాటు పడి అసలు ఏది ఇంకా ముందు ఆలోచించకుండా తప్పేదో, రైట్ ఏదో, రాంగ్ అని కూడా ఏది ఆలోచించకుండా పనికిమాలిన పనులన్నీ చేస్తున్నారు. లాస్ట్‌కు అత్తలోళ్ళని ముంచి నట్టిట ముంచి పడేస్తున్నారనమాట. అందుకే దయచేసి ఇలాంటి చెత్త వాళ్ళు ఉంటారు. అది ఫ్రెండ్‌షిప్ కానీ, లేదంటే ఇంకా వేరే రిలేషన్‌షిప్ ఇంక ఏదన్నా కానీ ఎవ్వరిని గుడ్డిగా నమ్మి అన్నీ చెప్పి ఓపెన్‌గా ఉండడము అంత కరెక్ట్ కాదు అని నాకనిపిస్తుంది. ఇప్పుడున్న జనరేషన్‌కి చెప్తున్నాను. దయచేసి హ్మ్, ఇలాంటి వాళ్ళు అంటే ఏదో టైంలో బయట పడతారు కాబట్టి, బయట పడ్డప్పుడు లాగి నాలుగు తగిలించి జీవితంలో మళ్ళా వాళ్ళ ముఖం చూడకుండా ఉండాలి. అంతేగాని క్షమించి మళ్ళా చేస్తే మళ్ళా మనల్ని గుత్తులో తొయ్యి పడేస్తారు. కానీ వాళ్ళ బుద్ధి మార్చుకోరనమాట.
ఇలాంటి చెత్త వాళ్ళు ఎక్కువైపోయినారు రోజు రోజుకి. ఇలాంటి వాళ్ళు మీ ఫ్రెండ్స్‌లో ఎవరన్నా ఉన్నా కామెంట్ చేయండి. ఇలాంటి చెత్త పనులు చేసే వాళ్ళని వాళ్ళ దరిదాపులకు కూడా ఓ పోకండి. వాళ్ళు వచ్చినా కూడా కాలుతో తన్ని పడేయండి. ఏ మొహమాటం లేకుండా, ఏం ఆలోచించకుండా, ఏమన్నా అనుకోని సావనని సావుకోక అనేసి రానివ్వద్దు. అలాంటి వాళ్ళని రానిస్తే పాపమని మనం జాలి పడితే, ఇప్పుడు మీరు పాపమని జాలిపడి రానిస్తారు, దగ్గర తీసుకుంటారు, చేస్తారు. తర్వాత మీకే జీవితం లేకుండా, లైఫ్ లేకుండా చేస్తారు. అట్లా తయారవుతున్నారనమాట. అందుకే దయచేసి ఇలాంటి వాళ్ళని నమ్మకండి, దరిదాపులో కూడా పోకండి. నేను చెప్పింది రైటా రాంగో కామెంట్ చేయండి మీరే.